అందరికీ నమస్తే మిత్రులారా. మన జడ్చర్ల నియోజకవర్గంలో నవాబుపేట్ మండల్లో కొండాపూర్ అనే ఒక గ్రామంలో, నిజంగా చెప్తున్నా, కొంచెం ముంగలికి రండి. కొండాపూర్ అనే ఒక గ్రామంలో గత 5 సంవత్సరాల నుంచి వినాయకుడు ఇదే విధంగా చేయడం జరుగుతుంది. మన తమ్ముడు శివకుమార్, తమ్ముడు ఏం పేరు నీ పేరు?
శివకుమార్.
శివకుమారేనా? ఎప్పటి నుంచి చేస్తున్నారు?
5 years నుంచి. 5 years.
5 years నుంచి చేస్తున్నారా? అంటే ఎట్లా అసలు?
అంటే ఇట్లా చేద్దాం అనుకున్న అప్పటి నుంచి అలవాటు పడిపోయింది, చేసుకుంటూ వచ్చినా.
చేసుకుంటూ వచ్చారా మీరు?
చేసిన సంవత్సరం సంవత్సరం హైట్ పెంచిన.
ఏం మట్టి ఉండొచ్చు ఇది?
చెరువులో అది రాగడ కుమారమట్టి. అది.
ఎంత మన ఖర్చు అయిందా దీనికి?
ఖర్చు అంటే కలర్స్ పెయింటింగ్స్ కానీ.
ఎంత కావచ్చు?
1500 అయినాయి అంతే. 1500.
1500. ఎవరైనా హెల్ప్ చేసిరా లేకపోతే ఫ్రెండ్స్ ఓన్లీ మీరు ఒకడే హెల్ప్
బ్రదర్ హెల్ప్ చేసిండు కొంచెం. బ్రదర్ హెల్ప్ చేసిండు.
బ్రదర్ అన్న కొంచెం మీరు ముంగల్కి వస్తారా? ఓకే. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా అన్న, మరి మీది ఇదే ఊరు కదా, ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఏమనుకుంటున్నారు మరి?
మేము కూడా గత 5 సంవత్సరాల నుంచి కూడా మా ఊరికి సంబంధించినటువంటి వ్యక్తి తమ్ముడు ఇలాంటి విగ్రహాలు చాలా చేయడం జరిగింది. చిన్న చిన్న విగ్రహాలు చేసేవాడు గతంలో. ఇప్పుడు కూడా మేము న్యాచురల్గా ఆయన చేతుల ద్వారా ఆయన చేయడం కూడా చాలా మేము అభినందిస్తున్నాం తమ్ముడిని.
అవును.
కనుక మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. మా ఊరికి మంచి పేరు కూడా తీసుకొచ్చాడని కూడా మేము భావిస్తున్నాం, మా మండల్కు, మా విలేజ్కు.
అవునవును,
కనుక తమ్ముడు ఇంకా గత రాబోయే రోజులలో కూడా మరీ మరీ ఇట్లాంటి విగ్రహాలు ఇంకా చాలా చేయాలని, న్యాచురల్గా చాలా చేయాలని మేము కోరుకుంటున్నాం.
తప్పకుండా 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 చేస్తాము.
అన్న
ఇలా ఫాదర్ ఎవరైనా?
వెంకటేష్.
మీ పేరు వెంకటేషేనా?
వెంకటేష్.
అయితే మీ కొడుకు రియల్గా వాస్తవానికి ఇంత మంచిగా చేస్తున్నాడు కదా, మరి మీరు ఏమనుకుంటున్నారు మీరు?
మేమేమని కూడా చేస్తున్నాడు మంచిగానే కదా, చేయనని ఏమనలేదు.
మరి ఫ్యూచర్ ఏ విధంగా తీసుకోదాం అనుకుంటున్నారు మీరు?
ఇంకా మాకేం తెలియదు కాబట్టి మేము ఎవరికేం చెప్పలేము, ఇక. తెలియదు మాకు.
ఎంత గత 5 సంవత్సరాల నుంచి ఇదే విధంగా చేస్తున్నారా?
చిన్నగా చేస్తున్నాడు, చిన్నగా చిన్నగా చేసిండు, కొంచెం పెద్దగా ఈసారి ఇంత పెద్దగా.
చిన్నగా చేస్తారా? వాస్తవానికి మన తమ్ముంది ఈ విధంగా కొనసాగించారంట, ఈ విధంగా స్టార్ట్ చేసిండంట ఫస్ట్,
ఉమ్.
ఈ విధంగా స్టార్ట్ చేసిరంట. ఇప్పుడు నేను స్క్రీన్ పైన మీకు గత పోయినసారి కూడా చేసిన కూడా మీకు స్క్రీన్ పైన మీకు ఇస్తాను నేను, అది కూడా చూసే ప్రయత్నం చేయండి. తమ్ముడు మరి ఫ్యూచర్లో మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? కదా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
చెప్పు అక్కడ.
మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఏమన్నా చేయాలనుకుంటున్నావా?
అయితే డ్రాయింగ్ చేస్తున్నా మంచిగా. ఇంకా డ్రాయింగ్నే వెళ్ళిపోదాం అనుకున్నా, ఇక తయారు చేసుకుంటూ వచ్చిన ఇప్పటికైతే.
ఇంకా రాబోయే రోజుల్లో కూడా
చేస్తా ఇప్పటికైతే. ఇంకా ఇట్లా హైట్ చేద్దాం అనుకుంటున్నా కొంచెం కొంచెము.
ఇది ఎన్ని ఫీట్లు ఉంటుంది ఇది?
5 ఫీట్లు ఉంటుంది, 5 ఫీట్లు ఉంటుంది.
5 ఉంటుందా 6 ఉంటుందా అనుకుంటా.
5 ఫీట్లు ఉంటుందా?
5 ఫీట్లు ఉంటుందా?
వీళ్ళ మమ్మీ అమ్మగారు ఎవరు అన్నారా? ఇక్కడ కొంచెం వస్తారా మీరు కూడా ఒకసారి వచ్చి ఇక్కడ ఇక్కడ
రామ్మా ఇట్లా రా.
కొంచెం ఇది పట్టుకోండి, పట్టుకొని మాట్లాడండి. మరి ఈ విధంగా మీ కొడుకు అవుతాడా? ఈ విధంగా చేస్తున్నాడుగా, మీకు ఏమనిపిస్తున్నది మరి?
మాకేం అనిపిస్తలేదు, అదే తోలితామని అనిపిస్తుంది.
అంటే ఇదే ఫీల్డ్లో మీరు కొనసాగిస్తారు అని అనుకుంటున్నారు మీరు.
అనుకుంటున్నాం.
ఇంకానా ఇంకెవరన్నా ఉన్నారా? ఎప్పటి నుంచి చేస్తున్నారు?
చిన్నగా ఉన్నప్పటికెళ్ళి చేస్తుండ్రు చిన్నగా.
5 ఇయర్స్ నుంచి చేస్తుండే బాబు. 5 ఇయర్స్ నుంచి బాబు మంచిగానే చేస్తుండ్రు. గవర్నమెంట్కి వెళ్ళి కూడా ఇంకేమన్నా ప్రోత్సాహం వస్తే ఆ బాబు ఇంకా పెద్దగా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ చేసుకొని తయారు చేస్తాడని అనుకుంటున్నాము.
లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేసిండు అన్నట్లు విన్నా నేను.
చాలా నీట్గా చేసిండు. ఈసారి జర్ర సైజు పెరిగినందుకు ఆ ఫినిషింగ్ అనేది ఆయనతోటి అన్ని ఐటమ్స్ లేనందుకు అట్లా చేసిండు.
ఆయన కాస్ట్యూమ్స్ అవన్నీ లేక.
కాస్ట్యూమ్స్ లేనందుకు అట్లా చేసిండు. మంచిగానే టాలెంట్ ఉంది బాబుతోటి.
తదుపరి ప్రోత్సహించాలనేసి విలేజ్ నుంచి కూడా మేము కూడా ప్రోత్సహిస్తాము.
ఇంకా ప్రోత్సాహం లేక విలేజ్ నుంచి కూడా మేము కూడా ప్రోత్సహిస్తాము. అట్లే ముందు ముందు ఇంకేమన్నా గవర్నమెంట్ డ్రాయింగ్ కానీ అన్ని కళలు ఉన్నాయి ఆ బాబుతోటి. ఆయన బయటికి తీసి ఆ కళల్ని గుర్తించేటోళ్ళు కావాలి.
తప్పకుండా తప్పకుండా.
గుర్తిస్తే అన్ని కళలు ఉన్నాయి ఆయనతో. డ్రాయింగ్ ఉంది, ఇట్లా ఉంది. ఇప్పుడు అట్లా పెద్ద పెద్దగా ఇంకా ఆ బాబు ఇంచుమించు ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు ఎట్లా చేస్తున్నా మాది కూడా అట్లా ముందు ముందు మాకు అట్లా పేరు తెస్తాడు, మాకు అట్లా పేరు తెస్తాడని మేము అనుకుంటున్నాం.
Compulsory compulsory compulsory.
మా ఊరికి కూడా మేము ఇంకా ఈసారి ఒకటే చేపిస్తున్నాం, వీళ్ళ దగ్గరనే చేసి ఈ బాబే పెడుతున్నాం. మేము వచ్చేసారి కూడా మేము ముందే ఒక 1 మంత్ ప్రిపేర్ అయ్యి ఆ బాబుతోటి మేము కూడా మా గల్లీలో మిగతా గల్లీలో వినాయకులను కూడా చేపించుకుందామని మేము అనుకుంటున్నాం. ఈసారి పర్యావరణాన్ని కాపాడతాయని అనుకుంటున్నాం.
Compulsory compulsory అన్నా కొంచెం ఒకసారి. అయితే మీ మండలంలో ఈ విధంగా ఎప్పుడు చేయలేరు,
ఎప్పుడు కూడా మండల ఈ విధంగా అయితే చేసినవి ఎక్కడ లేదు, చూడలేదు.
ఎక్కడ ఏ ఒక్క గ్రామంలో కూడా ఏమన్నా చేసినా కానీ చిన్న చిన్నగా ఇంత
మేము కూడా ఎక్కడ ఏం చేసినా చిన్న చిన్న పిల్లలు చిన్నగా చేసుకొని పెట్టేవాళ్ళు. ఇప్పుడు మా విలేజ్లో ఇంత గగనంగా ఇంత మంచిగా అలంకరించి చేసినందుకు కూడా మాకు చాలా హ్యాపీనెస్, మేము చాలా మంచిగా ఫీల్ అవుతున్నాం. తమ్మునికి ఎలాంటి ప్రోత్సాహాలు ఉన్నా విలేజ్ నుంచి కంపల్సరీ కూడా తమ్మునికి మేము అండదండలుగా ఉంటాము. ఏమున్నా కూడా మేము తమ్మునికి అయితే ఆసరగా ఉంటామని చెప్తున్నాం.
ఏ విధంగా ఇంత ఇంత మంచి చేసిండు కదా, మరి నీకు ఏ విధంగా అనిపిస్తున్నది?
ఇంత మంచిగా చేసినందుకు చాలా అభినందించవలసిందిగా మా గ్రామస్తులం అందరం కోరుకుంటూ, మరి కొండాపూర్ గ్రామంలో ఏం పేరు చిన్న పేరు, కొండాపూర్ గ్రామంలో శివ అనే తీగలపల్లి శివ అనే అబ్బాయి గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ మంచి మట్టి వినాయకుడు. పూర్వం కూడా మేము చిన్న ఉన్నప్పుడు, ఆయన కంటే చిన్న ఉన్నప్పుడు కుమ్మరి నాగన్న అని చేస్తుండే. ఆయన కూడా ఇంత వినాయకుని చేస్తుండే, ఆయన కూడా మట్టి వినాయకుని చేస్తుండే. ఊరు మొత్తం పూర్వం ఎప్పుడంటే 70 కానీ 85 వరకు చేస్తుండే మేము చిన్నగా ఉన్నప్పుడు.
ఎప్పుడు?
గత 40 సంవత్సరాల క్రితము
గత 40 సంవత్సరాల క్రితము చేస్తుండే. ఊరు మొత్తం తిప్పుతుంటిమి ఏదో కుర్చీ మీద పెట్టుకొని. కాకపోతే ఆ తర్వాత ఈయననే చేయడం మా గ్రామంలో అభినందనీయమైన విషయము. ఇక ముందు కూడా మంచి కళాకారుడు అవుతాడు, మంచి డ్రాయింగ్ చేస్తున్నాడు, మంచి కళాకారునిగా ప్రోత్సాహం ఉంటే మన గవర్నమెంట్ తోటి కూడా మాట్లాడి మీ ప్రెస్ ద్వారా కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చి మంచి ఆలోచన ముందుకు తీసుకుపోతే మేము కూడా ఆయన గ్రామస్తులు అందరికి ప్రోత్సహించి కంపల్సరిగా ఆయన ఇంకా ముందు కూడా మంచి అన్ని గ్రామాలకు చేసే విధంగా ఆయన కూడా కొన్ని ప్రోత్సాహాలు ఇస్తే చేయగలుగుతాడని మేము అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
కంపల్సరీ కంపల్సరీ
మీ అందరి తరపున మీరు వచ్చినందుకు, మీ ప్రెస్ మీడియా వచ్చినందుకు మీకు అందరికీ అభినందనీయమైన నమస్కారాలు.
కంపల్సరీ.
ముందరికి తీసుకెళ్ళాలి. ఇది ఒక విద్యే కాదు, ప్రతి ఒక్కటి కూడా చేస్తుండు కదా, అన్ని బొమ్మలు చేస్తుండు, అన్ని బొమ్మలు వస్తాయి. కొంచెం డిగ్రీ వరకు కూడా చదివినాక కూడా కొంచెము గవర్నమెంట్ హెల్ప్ చేయాలని ఆలోచన. ప్రతి ఒక్క దాంట్లో అయినా నా కొడుకు హుషారే ఉండు. అందుకు
ప్రతి ఒక్క దాంట్లో ఉండా లేకపోతే దీంట్లోనే ఉండా?
ప్రతి ఒక్క దాంట్లో ఉండు, ప్రతి ఒక్క బొమ్మనే వేస్తాడు.
డ్రాయింగ్ విషయంలో.
డ్రైవింగ్ విషయంలో ప్రతి ఒక్క దాంట్లో వేస్తాడు.
డ్రాయింగ్ విషయంలో.
ఈ చదువులో కూడా ఇప్పటి వరకు మంచిగానే ఉంది. ఇంకొక సంవత్సరం, ఇంకొక 1 ఇయర్ అయితే డిగ్రీ అయిపోతుంది. అందుకు మీరు అందరు కలిసి మా పిల్లగాన్ని అయితే బయటికి తీసుకొని మీతో పాటు ఒక పని చేయాలని ఆలోచన, అంతే.
కంపల్సరీ కంపల్సరీ.
మా కొండపురం గ్రామం లోపల ఇటువంటి వ్యక్తి ఉండడో లేడో అనేది కూడా ఆ పిల్లాడు అనేది ఎక్కడ ఉంటాడో ఏం సంగతి మాకు తెలియదు.
మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి పెద్ద మనిషి?
నాకు 65.
65 సంవత్సరాల. గత 45 సంవత్సరాల కింద కూడా ఇదే విధంగా చేసిర్రు అన్నట్లు అంటున్నారు కదా, మరి చూసిరా మీరు?
ఆ కుమ్మరి నాగన్న అంటే చేస్తుండే,
ఇదే విధంగా చేస్తున్నానా?
జర అవకతవక చేస్తుండే,
దాన్ని ఇక మొత్తం ప్రచారం లాగా ఇక మొత్తం చేస్తుంటారు ఇక.
చేస్తుంటే. కానీ ఈ విధంగా నేను కూడా అనుకుంటున్నా, మీరు వచ్చిండ్రు, మేము ఈ వినాయకుడిని తెచ్చిపెట్టిండ్రు అనే ఉద్దేశంతో అనుకుంటున్నా నేను.
అంటే నువ్వు చూడలేవు ఇంతవరకు, ఇప్పుడే చూస్తున్నావా?
చూలే, ఇప్పుడే చూస్తున్నా.
అరే అరే,
కానీ ఈ నమూనా ఇంత చాకచక్యంగా మంచిగా చేసిండు. ఈ మా కొండాపురం గ్రామానికి ఒక ఉన్నె తెచ్చిన
మంచి
వ్యక్తి తీగలపల్లి శివకుమార్, కొండాపురం గ్రామం.
శివకుమార్.
చేయవలసిన కాబిలే ఎన్ని మా ఊరి లోపటనే చేపించుకున్నాలే, మా ఊరి లోపటనే ప్రోత్సహించి ఆయనకు ఎన్నో ఇస్తుంటాం పైసలు. ఆడ ఈడ ఈడ ఆడ అంటే అది కాదు. మొన్న దేవుని కాడికి వినాయకుడు కావాలంటే 1000 రూపాయలు ఇచ్చిన. నేను ఇట్లా వాడిని వీడిని వేసుకొని చేసే బదులు ఇటువంటి మంచితనం మించిన దొరకదని ఈ
మీరు అనుకుంటున్నారు.
మా ఉద్దేశం. నాకు ఈ లెక్క చూసుకుంటే చాలా వైభవమైన చేసిండు. ప్రోత్సహించ ఎంతైనా అని ప్రోత్సహించవచ్చు.
నిజంగా మిత్రులలో వాస్తవానికి మనం మాట్లాడుకోవాలంటే ఇలాంటి వ్యక్తులను కదా మనం ముందుకు తీసుకోవాల్సింది. ఇలాంటి వ్యక్తులను రియల్గా చెప్తున్నా, అసలు ఎంత మంచిగా ఉందంటే మన ఈ నవాబుపేట మండల్లో అయినా సరే, వివిధ ఈ కాన్స్టిట్యున్సీలో అయినా సరే, మన డిస్టిక్లో అయినా సరే ఈ విధంగా చేసిన వాళ్ళు అయితే నా వరకు కూడా ఎవరికి రాలేదు, మీ వరకు కూడా ఎవరికి కూడా రాకపోవచ్చు అన్న నాకు తెలిసి. ఇలాంటి వ్యక్తులను మనం ముందుకు తీసుకోకపోతే ఫ్యూచర్లో ఇంకా ఏదో చేయాలని ఒక కోరిక అనేది ఉంటుంది. ఇలాంటి వ్యక్తులను మనం బయట సొసైటీలో పోయి పెట్టాలి మనం వాస్తవానికంటే. ఇలాంటి వ్యక్తులను మనం సొసైటీలో పెడితే రేపటి నాడు ఏదో ఒక అవకాశాలు వస్తుంటాయి. అవకాశాలు వస్తుంటే వీళ్ళు వినియోగించుకుంటారు.
మరి ఈరోజు ఈ కొండాపూర్ గ్రామంలో కానీ ఈ నవాబుపేట మండలంలో సంబంధించిన మేము ఎక్కడ కూడా మట్టితో వినాయకుని చేసినటువంటి ఈ విగ్రహాన్ని కానీ, అలాగే మరి శివకుమార్ అనే వ్యక్తి ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఒక 6 సంవత్సరాలకి వెళ్ళి కూడా చేయడాన్ని మొదలుపెట్టింది. అంటే చిన్నగా ఒక్క అడుగుకి వెళ్ళి మొదలుపెట్టి ఈ రోజు ఈ 2025లో ఇంత పెద్ద వినాయకుడు చేయడం అంటే మేము ఎప్పటి కూడా ప్రతిసారి ప్రతిసారి ఇంత వినాయకుడిని ఇంత చేస్తుంటే 8,000, 9,000, 14,000 పెట్టి తెచ్చిన కాలాలు కూడా ఉన్నాయి.
ఏదైతే అవునవును.
ఈసారి ఎవరు కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మేము ఈ రోజులో ఈ సెట్లో ఈ వినాయకుడు ఈ పెట్టినంటే ఈ సొంతంగా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్లస్ సొంతంగా కష్టపడి మట్టి తెచ్చి చిల్లరగా మట్టి తీసుకొని రావడం, ఆయనకి ఎలాంటి కూడా ఎవరు కూడా సహకరించి నాకు తెలియదు.
సొంతంగా తయారు చేసుకోండి.
ఆయన సొంతంగా తయారు చేసింది కాబట్టి ఇలాంటి డ్రాయింగ్ మనం నిలబడితే కూడా డ్రాయింగ్ చేసే వ్యక్తి ఈయన లోపల ఉంది, ఆ శక్తి ఉంది.
అవును.
కాబట్టి ఈ రోజు కూడా ఈ మన ఊరికి మంచి పేరు వస్తుంది, ప్లస్ మండలం మంచి పేరు వస్తుంది, డిస్టిక్ కూడా మంచి పేరు వస్తుంది.
అవును.
కాబట్టి మన డిస్టిక్ లెవెల్ మన మీకు ఒకవేళ అవకాశాలు మేము ఉంటే కూడా ఎక్కడికైనా తీసుకెళ్ళాలని మేము కోరుకుంటూ, అలాగే ఈ యొక్క శివకుమార్ అనే వ్యక్తి ఈ ఒక్క డ్రాయింగ్ అనే కాదు, ప్రతి ఒక్క డ్రాయింగ్ ఏ విధంగా సరే చేస్తాడు.
Compulsory compulsory.
ఈ వ్యక్తిని ఎక్కడైనా తీసుకోవాలని కోరుతున్నాం.